అంటే నేను ఇప్పుడు మొత్తం ఇన్సూరెన్స్ ఇండస్ట్రీ పర్ఫార్మెన్స్ చూడాలి అంటే ప్రీ కోవిడ్, పోస్ట్ కోవిడ్ అయితే ఏంటంటే అందరికీ అవగాహన అనేది, దాని ఇంపార్టెన్స్ అనేది బాగా తెలిసింది సార్ మనకి. ఇప్పటి వరకు నుండి నా లైఫ్లో నేను ఆల్మోస్ట్ సిక్స్ టైమ్స్, అంటే మన ఇండియన్ కంపెనీస్ కొంతమంది వాళ్ళు విదేశాల్లో కూడా వాళ్ళ బ్రాంచ్ స్టార్ట్ చేశారు, వాళ్ళ అంటే సిస్టర్ కన్సర్న్ లాంటివి స్టార్ట్ చేశారనమాట. అయితే అక్కడ స్టార్ట్ చేసినప్పుడు కంపల్సరీ వాళ్ళకి సీజీఎల్ పాలసీ అని, ప్రొఫెషనల్ ఇండెమ్నిటీ అని, డైరెక్టర్స్ అండ్ ఆఫీసర్స్ లైబిలిటీ అని, ఇవన్నీ కూడా మ్యాండేటరీ. అంటే బిజినెస్ స్టార్ట్ చేసే బిఫోరే అవన్నీ ఉండాలి, లేకపోతే అసలు బిజినెస్ స్టార్ట్ చేయనియరు. ఆ పాలసీస్ వాళ్ళు ఎలా తీసుకోవాలి అని చెప్పి కన్ఫ్యూజన్ అవుతూ ఉంటే, నేను ఇండియాలో ఉంటూ వాళ్ళ ఫారిన్ బ్రాంచ్ ఆఫీస్తో కోఆర్డినేట్ చేసి అక్కడ నేను కొటేషన్స్ కూడా తెప్పించి, ఆ కొటేషన్స్ నేను ఇక్కడ కూర్చొని మొత్తం ఎవాల్యుయేట్ చేసి వాళ్ళు గైడ్ చేశాను ఏది తీసుకుంటే కరెక్ట్. గ్లోబల్ స్థాయిలో మనం మల్లాపురం ఇన్సూరెన్స్ అండ్ అలైడ్ సర్వీసెస్ నుంచి మనం మన క్లయింట్స్కి అందరికీ కూడా సపోర్ట్ చేసాము. ఇప్పటికీ కూడా మన క్లయింట్స్ చాలామంది లైక్ అంటే ఇండివిజువల్ పాలసీ, అంటే వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ ఉంటారు, వాళ్ళ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఇక్కడ ఉంటారు. సో వాళ్ళు అక్కడి నుంచి కూర్చొని ఎవాల్యుయేట్ చేసి, ఇప్పుడు thanks to technology అసలు జూమ్లో కూడా మాకు నైట్ కూడా మీటింగ్స్ అన్నీ అవుతూ ఉంటాయి. అండ్ ఈవెన్ కార్పొరేట్స్ కూడా వాళ్ళ సిస్టర్ కన్సర్న్ ఇక్కడ స్టార్ట్ చేస్తున్నప్పుడు గ్లోబల్ లెవెల్లో వాళ్ళు మనకి డిస్కషన్స్ అన్నీ చేసి మళ్ళీ ఫైన్ ట్యూన్ చేసి మనకి ఇక్కడి నుంచి మనకి మన services Mallapuram Insurance and Allied Services మొత్తం సర్వీసెస్ ఇక్కడి నుంచి తీసుకుంటున్నారండి.